మన గణతంత్ర దినోత్సవం 76వ సంవత్సరంలోకి మనం అడుగెడుతున్నాం. ఆ సందర్భంగా ఈరోజు తణుకు 22వ వార్డులో ఈరోజు మన జెండా వందనం చేసుకోవడం జరిగింది. ఇది మనకి ఆగస్టు 14న 1947లో మనకి స్వాతంత్రం వస్తే.
ముఖ్యంగా అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జనవరి 26కి తేడా ఏంటంటే, మనకి ఆగస్టు 15 అంటే మనకి స్వాతంత్రం పొందిన ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అధ్యక్షతన ఒక మేధావులతో కమిటీ వేసి మనకు కూడా రాజ్యాంగం ఉండాలని ఒక కమిటీ వేసి మనకి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారు.